Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములంకాయ మామిడికాయ పులుసు. ఈ ములంకాయ మామిడికాయ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు ములంకాయలు, ఒక మామిడికాయ, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, మూడు ఆనియన్స్. ఇలా అన్నీ తీసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం కట్ చేసేసుకుందాము. చూడండి, మామిడికాయ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మామిడికాయలు వచ్చే రోజుల్లో ఇలా పచ్చి మామిడికాయలతో రకరకాల డిష్లు తయారు చేసుకోవచ్చండి. పచ్చడిగా, పప్పులోకి ఇలా రకరకాలు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. ఈ పులుసుకి మరీ ఎక్కువ ఆయిల్ అనేది ఏం పట్టదు, ఈ రెండు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇలా ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని, కరివేపాకుని వేసుకుని వేపించుకోవాలి. ఇలా వేపించుకున్నాక పోపు దినుసులు అనేవి తీసుకున్నాం కదా, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఈ పులుసు టేస్ట్ కానీ ఈ పోపులు వేసుకోవాలి. ఇలా పోపులు అనేవి వేసుకుని వేపించుకుంటూ అవి వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయా, ఈ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ వేపించుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేది కొద్దిగా వేగిన కలర్ మారిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆనియన్స్ ములంకాయ ముక్కలు కలిపి బాగా ఫ్రై అవుతాయి. అండ్ మరీ ఎగిపోయే వరకు ఆనియన్స్ని వేపించవలసిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపించి తర్వాత ఈ ములంకాయ ముక్కలు అనేది వేసేస్తే రెండు ములంకాయ ముక్కలు ఆనియన్స్ రెండు కలిపి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటూ వేపించేసుకోవాలి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీ అయినా ఈ మామిడికాయ ములంకాయ పులుసుని తయారు చేసుకోవచ్చు. ఈ రై ఈ పులుసు అనేది రైస్లోకి చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం మంది ఎగ్స్ని కూడా వేసుకుంటారు. ఎగ్స్ బాయిల్ చేసి దాన్ని ఇందులో ఫ్రై చేసుకుని దీంట్లో వేసుకుని పులుసు పెట్టుకుంటారు. అలా కూడా బాగుంటుందండి, ఇలా కూడా బాగుంటుంది. ఎగ్స్ లేకపోయినా కూడా మంచిగానే ఉంటుంది ఈ పులుసు. ఇలా మనం ఫ్రై చేసుకున్నాక చూడండి అన్నీ ఏగిపోయింది కదా. ఇలా వేపించుకున్న తర్వాత మనం కారం, ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. ఈ కారం పసుపు అన్ని వేసుకున్నాక ఒక్క నిమిషంలోనే మళ్ళీ అడుగట్టేస్తుందండి. అందుకనే వాటర్ వేసేసుకోవాలి.
వెంటనే వాటర్ వేసుకోవాలి. మనకి ఎంత పులుసు పెట్టుకుంటున్నామో దానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసుకున్నాము చూడండి. ఇలా ఈ మామిడికాయ ముక్కలు పెద్దగా ఉంటేనే పులుసుకి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఉడికిపోయింది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ.